ఇక తెలుగు రాష్ట్రాల్లో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. వీధి వీధుల్లో డప్పు వాయిద్యాల నడుమ ఊరేగింపు చేసి గణనాథులను మండపాల్లో కొలువు తీర్చి ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. బొజ్జ గణపయ్యకు ఎంతో ఇష్టమైన ఉండ్రాలను నైవేద్యంగా సమర్పించారు. గణేష్ మండపాల వద్ద విద్యుత్ కాంతులతో అందంగా అలంకరించారు. ఏ వాడలో చూసినా గణనాథుడి మండపాలతో కలకల్లాడుతున్నాయి. వాడవాడలా ఏర్పాటు చేసిన మండపాలలో వివిధ ప్రత్యేక ఆకృతుల్లో ఉన్న గణనాథుడి విగ్రహాలు భక్తులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించిన మండపాల్లో ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వాహకులు ఏర్పాటు చేశారు. వినాయక చవితి పర్వదినంను పురస్కరించుకొని మండపాలలో భక్తులు ఘనంగా పూజలు నిర్వహించారు. చవితి సందర్భంగా గ్రామాలు, పట్టణాల్లో ఉదయం నుండే పండగ వాతావరణం నెలకొంది. సర్వాంగ సుందరంగా ఏర్పాటు చేసిన వినాయకుని మండపాలలో భక్తులు పూజలు నిర్వహించారు. జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ వినాయక చవితి పర్వదిన వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రసిద్ధిగాంచిన ఖైరతాబాద్ మహాగణపతి దర్శనం వినాయక చవితికి ఒకరోజు ముందే ప్రారంభమైంది. వరుసగా 70 ఏళ్ల నుంచి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో ఈసారి 70 అడుగుల భారీ విగ్రహాన్ని నిర్వాహకులు పెట్టారు. అంత పెద్ద గణపతిని చూసి దర్శించుకునేందుకు భక్తులు వస్తుండడంతో ఒకరోజు ముందుగానే దర్శనానికి నిర్వాహకులు అనుమతి ఇచ్చారు. ఇక ఈ మేరకు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కమిటీ సభ్యులు భారీ ఏర్పాట్లను చేశారు.